Audio Jungle.
ఈ విద్యా యజ్ఞంలో పరోక్షంగా ప్రత్యక్షంగా పాల్పంచుకున్నటువంటి అనేక మంది సామాజిక కార్యకర్తలకి పేరు పేరున నమస్కరించాను.
బ్రహ్మాండమైన సూర్యోదయం, బ్రహ్మాండమైన సూర్యోదయం. కానీ సూర్యుడు అడుగుతున్నాడు, నేను రోజు బ్రహ్మాండంగా బయటకు వస్తున్నాను, ఉదయం తొందరగా లేచి నన్ను ఒకసారి చూడు అని సూర్యుడు మిమ్మల్ని అడుగుతున్నారు అనమాట. అందువల్ల మొదటిగా మీరు చేయాల్సింది మన శరీరాలకు ట్రైనింగ్ ఇవ్వడం, ప్రశిక్షణ ఇవ్వడం. రెండవది మన మనసుకు ట్రైనింగ్ ఇవ్వడం, అది చాలా ముఖ్యం. మొన్న ఒక కాలేజీకి వెళ్ళాను. వెళితే ఒక పెద్ద కామన్ హాల్ ఇలా ఉంది. ఆ శ్వాస మీద కంట్రోల్ పెట్టుకుంటారో వాళ్ళ మైండ్ వాళ్ళ చేతిలో ఉంటుంది. అందుకనే మునులు, తపస్సు చేసిన వీళ్ళు, ఋషులు వీళ్ళంతా చూడండి, వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ప్రాణాయామం చేసేవాళ్ళు, యోగా చేసేవాళ్ళు. దానివల్ల వాళ్ళ మనసులు వాళ్ళ కంట్రోల్లో ఉన్నాడు. కానీ ఇప్పుడు ఏంటంటే మన మనసులు మన కంట్రోల్లో లేవు. ఎందుకు పనికిరాని ఆ బిగ్ బాస్ మీరంతా చూస్తున్నారు రోజు. బిగ్ బాస్ చూస్తే చాలా మందిని అడిగాను నేను, Bigg Boss Bigg Boss Bigg Boss అంటున్నారు. నేను అన్నా ఒకరోజు ఏముందిరా ఈ బిగ్ బాస్ లో అని టీవీ పెట్టి చూశాను. చూస్తే కొంతమంది పళ్ళు తోముకుంటూ ఉంటారు, కొంతమంది గడ్డం చేసుకుంటూ ఉంటారు, కొంతమంది సోఫాల మీద కూర్చొని ఏవో విచిత్ర వేషధారణతో మాట్లాడుతుంటారు. కానీ అందరూ చూసేస్తున్నారు ఆ సీరియల్. మోస్ట్ టాప్ రేటెడ్, మీకు టీఆర్పీ రేటింగ్ కావాలంటే బిగ్ బాస్ అంటే. నేను మొన్న ఒక మీడియా అతన్ని అడిగాను, మా రైతులతో ఒక బిగ్ బాస్ పెట్టించండి ఎంత బాగుంటుంది జనాలకు రైతులందరికీ తెలుస్తుంది. కానీ మనం అది చూస్తున్నాం ఎందుకంటే మన మనసులు మన కంట్రోల్లో లేవు. ఎందుకంటే మనం మన శ్వాస ప్రక్రియ మన కంట్రోల్ లేదు. అందుకనే స్వామి వివేకానందుల వారు చెప్పిన రెండవ సూత్రం ఏంటంటే మీ శ్వాస ప్రక్రియ మీద మీ కంట్రోల్.
చెప్పండి సార్.
ఈరోజు మన లోకల్ ఎమ్మెల్యే దయాకర్ రావు గారు వాళ్ళ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈరోజు ఎంతోమంది యువతకు మన గవర్నమెంట్ ద్వారా నోటిఫికేషన్ ఇచ్చిన ఉద్యోగాల కోసం ఇక్కడ ఫ్రీ కోచింగ్ ఇస్తున్నారు. కేవలం కోచింగ్ మాత్రమే కాదు, వాళ్ళకి కావాల్సిన స్టడీ మెటీరియల్, తర్వాత వాళ్ళకి కావాల్సిన భోజన సౌకర్యం, ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తూ యువతలో ఒక రకమైన చైతన్యాన్ని ఆయన నింపుతున్నారన్నమాట. ఎందుకంటే యువత ఈ ఇటువంటి ఉద్యోగాల్లో రావడం, వాళ్ళలో సేవాభావాన్ని పెంపొందించడం, తర్వాత దేశం కోసం ఉపయోగపడే వ్యక్తులుగా తయారవడం, కేవలం ఈ ఉద్యోగాలు మాత్రమే కాకుండా వాళ్ళ జ్ఞానాన్ని పెంచి వాళ్ళు ఇతర రంగాల్లో కూడా వాళ్ళు రాణించే విధంగా ఇక్కడ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల దయాకర్ రావు గారికి, తర్వాత వారి కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ట్రస్ట్ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఇటువంటి ఉద్యమం గనక యువతలో గనక వెళ్ళగలిగితే వాళ్ళు సమయాన్ని బాగా వాడుకుంటూ జ్ఞానాన్ని పెంచుకుంటూ రేపు దేశానికి ఉపయోగపడే వ్యక్తులుగా తయారవుతారన్నది మా సంకల్పం. ఈ అవకాశం కల్పించినందుకు ఆయనకు, తర్వాత ఇక్కడ నగరవాసులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
ఆశయాలకు కనుక కొంచెం మొగ్గ తొడగలిగితే, ఆ ఆశయాలకు కనుక ఊతం ఇవ్వగలిగితే వందలాది మంది ప్రయోజకులై ఈ ప్రపంచ మార్పుకి కారకులు కాగలుగుతారనడానికి మీరే ఉదాహరణ.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.